Edification ministries వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనాలు. ఈరోజు మన ధ్యానాంశంలో ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయంలోని పౌలు యొక్క రెండవ ప్రార్థనలో ఆఖరి భాగాన్ని ఈరోజు చూద్దాం. అది 18వ వచనం మధ్య భాగంలో ఉంది. చూడండి, 15 నుంచి 18 వచనాలలో ఉన్నటువంటి ఆఖరి భాగంలో నేను చూస్తాను. మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, క్రీస్తు మీ హృదయములలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగాను తన మహిమ ఐశ్వర్యము చొప్పున మీకు దయచేయవలెననియు, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా అని చెబుతూ జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకు తగిన శక్తి గలవారు కావాలనని ప్రార్థించుతున్నాను. అంతటితోటి ఆ ప్రార్థన ముగుస్తుంది. మనం చదివినటువంటి అంతకు మునుపు భాగాలలో మొదటి భాగంలో ఆత్మ వలన బలపరచబడినట్లుగాను, రెండో భాగంలో విశ్వాసము ద్వారా క్రీస్తు మీ హృదయాలలో నివసించినట్లుగాను, మూడో భాగంలో మరి దేవుని ప్రేమను ఎరిగి ఆ ప్రేమ ద్వారా ఇతర పరిశుద్ధులతో కూడా కలిసి ఆ ప్రేమ యొక్క వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు గ్రహించుకొనగలిగినట్లుగా అనేటువంటి మూడు భాగాలుగా మనం ఈ అంశాలను పరిశీలించున్నాం. ఈ ఆఖరి భాగంలో దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా అని వ్రాయబడినది. దానిని తెలుసుకున్నటకు తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుతున్నాను. ఇక్కడ మనం చూడవలసినటువంటి కొంత విశిష్టమైన అంశం ఏమిటంటే, దేవుని యొక్క సంపూర్ణతలోనికి మనము కూడా చేరి ఆ సంపూర్ణతలో పూర్ణులగుట అనేటువంటి దాని యొక్క అనుభవంలోనికి రావాలనేటువంటిది పౌలు యొక్క ప్రార్థన. ఇది మనం మొదటి అధ్యాయంలో కనుక చూస్తే అక్కడ చేసినటువంటి ప్రార్థనలో కూడా ఒకటి ఉంది. 23వ వచనంలో, ఆ సంఘం ఆయన శరీరము సమస్తమును పూర్తిగా నింపుచున్నవాని సంపూర్ణత అయి ఉన్నది. అంటే ఈ దేవుని యొక్క సంపూర్ణత సంఘము ద్వారా ఏ సంఘానికి ప్రభు అయిన యేసుక్రీస్తు శిరస్సుగా చేయబడి ఉన్నాడో దానిలో దేవుని యొక్క సంపూర్ణత నింపబడేటువంటి దేవుని యొక్క ప్రణాళిక అయినది. తర్వాత ఈ 2వ అధ్యాయం 21, 22 వచనాల్లో చూసినప్పుడు, ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయం ఒకటికి వృద్ధి పొందుచున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుతున్నారు.
దేవునికి నివాస స్థలంగా కట్టబడేటువంటి ఆత్మ ద్వారా కట్టబడే మందిరంలో దేవుని యొక్క పూర్ణత నివసించాలనేటువంటిది పౌలు మన కొరకై చేస్తున్నటువంటి భారంతో కూడిన ప్రార్థన. దాని ద్వారా ఏం చేయాలనేటువంటిది ఉద్దేశం కనుక చూడగలిగినట్లయితే 3వ అధ్యాయంలో రాయబడినది చూడండి, 8 నుంచి 11 వచనాల మధ్య భాగంలో ఉంది. దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు చేసిన నిత్య సంకల్పము చొప్పున పరలోకంలో ప్రధానులకును అధికారులకును సంఘము ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియబడవలనని ఉద్దేశించి శోధింపశక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును అన్యజనులలో ప్రకటించుటకు. ఈ విధంగా ఆత్మ ద్వారా దేవునికి నివాస స్థలంగా ఉండటానికి కట్టబడుతున్నటువంటి సంఘములో దేవుని సంపూర్ణత నివసించి ఆ విధంగా సంపూర్ణతలోనికి తీసుకొని రాబడుతున్నటువంటి సంఘం ద్వారా పరలోకములో ఉన్నటువంటి ప్రధానులకు అధికారులకు దేవుని యొక్క నానా విధమైనటువంటి జ్ఞానాన్ని తెలియపరచబడాలని ఉద్దేశించున్నాడు అనేది పౌలు మనకు తెలియపరుస్తున్న విషయం. దాని కొరకు దాని యొక్క అవగాహన మనం కలిగి ఆ విధంగా జీవించటానికి మనం దేవుని ఎదుట మనం కూడా చేయవలసిన ప్రార్థన అయినది. ఇది మనం దేవుడు జగత్పునాది వేయబడక మునుపే మరి మనకు ఒక మనుషుని సృష్టించుటలో కలిగినటువంటి ఒక గొప్ప ప్రణాళిక, దానిలో భాగంగానే మరి మనలో ఆయన జీవవాయువు ఊదినాడు. దానిలో నరులలో ఒక ఆత్మ ఉంచబడినది. అది దేవుని యొక్క ఊపిరి ద్వారా దానికి వివేచన కలుగజేసేవాడుగా ఉన్నాడు. యోబు గ్రంథం 32వ అధ్యాయం 8వ వచనంలో ఉంది. ఆ విధంగా వివేచన కలుగు చేయబడి మారు మనసు పొంది తర్వాత ఆత్మలో జన్మించినటువంటి అనుభవాన్ని కలిగి తర్వాత మొదటి కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనంలో సూచినట్లుగా ఒక్క ఆత్మలో బాప్తిజం పొంది ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడి ఒక్క శరీరముగా ఉండుటకు కట్టబడి, లేక కరెక్ట్గా ఉన్నటువంటి వచనాలు చూద్దాం. మొదటి కొరింథీ 12వ అధ్యాయం 13వ వచనం, ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరములోనికి, లేక క్రింద వ్రాయబడినది ఒక్క శరీరముగా ఉండుటకు ఒక ఆత్మ యందే బాప్తిజము పొందితిమి, మనమందరము ఒక ఆత్మను పానము చేసిన వారమైతిమి. కనుక ఒక్క శరీరములోనికి లేక ఒక్క శరీరముగా ఉండుటకు ఒక్క ఆత్మలో బాప్తిజం పొంది ఒక్క ఆత్మలో మనము పానము చేసిన వారముగా చేయబడ్డాం. ఆ శరీరము ఆయన సంఘం. ఆ సంఘము ఆ వాని యొక్క సంపూర్ణతను నింపుతున్నటువంటి వాని యొక్క మరి ప్రభు శిరస్సుగా కలిగినటువంటి భాగం శరీరం. దానిలో గ్రీసు దేశస్థులు మరి యూదులు అనేటువంటి భేదం లేకుండా సిథియుడని, చదువుకున్న వారని, భేదవారని, లేక ధనవంతులు అనేటువంటి వ్యత్యాసాలన్నీ కూడా కొట్టివేయబడి ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడిన వారముగా ఉండి, లేక ఆత్మ ద్వారా దేవుని ఆలయమగుటకు ఆత్మచేత కట్టబడుతున్నటువంటి మనమందరము ఆ సంఘములో దేవుని యొక్క సంపూర్ణత నింపబడటానికి పనికి రాగలిగినటువంటి స్థావరంగా దేవుడు కట్టుచున్నాడు. అది ఆత్మ ద్వారా జరిగించబడేటువంటి కార్యం. అందుచేత చూడండి, ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయంలో మొదటి వచనం, కాబట్టి మీరు సమాధానము అను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారే. కనుక ఇక్కడ మనం చూసినప్పుడు ఈ ఆత్మ సమాధాన బంధము అనే దానిలో మనందరినీ ఒక ఐక్యతలోనికి లేక ఒక శరీరముగా ఉండేటకు పిలువబడి తీసుకొచ్చి ఆయన ఆత్మ యొక్క బాప్తిజం ద్వారా కట్టి ఉన్నాడు. అది మనందరం కూడా ముందుగా అర్థం చేసుకోవలసిన విషయం. అలా పిలువబడినటువంటి శరీరముగా ఉన్న వారిలో ఈ దేవుని యొక్క సంపూర్ణత నింపబడటం అనేటువంటిది దేవుని యొక్క ప్రణాళికలోని ఒక భాగం. అందుచేతనే ఈ ప్రార్థన 3వ అధ్యాయంలో చేసినటువంటి ప్రార్థనలో మొదటి భాగంలో మీ అంతరంగ పురుషుని యందు క్రీస్తు ఆత్మ వలన మీరు బలపరచబడవలనని అని రాయబడినది. అంటే దేవుని ఆత్మ మనలో ఈ అందరం కూడా కలిసి ఏక శరీరముగా ఉండుటకు, కట్టబడుటకు పిలువబడినటువంటి దానిని మనం గ్రహించగలిగి, ఆ కట్టబడినటువంటి దాని యొక్క అనుసారంగా మరి దేవుని యొక్క సంపూర్ణతలో ముందుకు సాగగలగటానికి పనికి రాగలిగిన వారంగా చేయబడాలనేటువంటిది పౌలు యొక్క ప్రార్థన. దీనిలో గ్రీసు దేశస్థులు, యూదులు, లేక సిథీలు, ఇంకా వేరు రకరకాలైనటువంటి దాసులు, స్వతంత్రులు, ఈ భేదాలు ఆది నుంచి కూడా మరి సంఘంలో ఉంటూ వచ్చాయి. కానీ వాటన్నిటినీ అధిగమించినటువంటి విధంగా మనం జీవించగలిగితే ఆత్మ మరి కలిగించేటువంటి సమాధానమైన బంధము చేత ఐక్యత ఏదైతే దేవుడు ఆత్మ ద్వారా మనందరినీ ఒక శరీరంగా కూర్చున్నాడో, కట్టబడుతున్నామో, ఈ మనిషి బయటకు కనబడుతున్న శరీర సంబంధమైనటువంటి వ్యత్యాసాలు, ఎందుకంటే మన సంబంధం ఆత్మలో ఉన్నప్పుడు ఇతడు గ్రీసు దేశస్థుడా, యూదుడా, అన్యజనుడా, దాసుడా, స్వతంత్రుడా, లేక వేరే ప్రాంతానికి చెందినవాడా, వేరే భాషకు చెందినవాడా, వేరే రంగువాడా అనేటువంటి వ్యత్యాసాలన్నిటినీ కూడా తీసివేయబడతాయి. అలా కాకుండా మన సంబంధాలు శరీర సంబంధంగా మనం చూచుట అలవాటు చేసుకున్నట్లయితే ఏ శరీరంగా కట్టబడటం అనేటువంటిది సాధ్యపడే విషయం కాదు.
అందుచేత ఎవరైతే ఆత్మ చేత ఒప్పించబడి ఉన్నారో, ఆయన ఊపిరి చేత వివేచన పొంది ఉన్నారో, ఆ వివేచనలో దేవుని యొక్క ఉద్దేశాలను గ్రహించగలిగి ఉన్నారో, ఆ గ్రహించిన వాటి విషయమై ఆత్మ కలిగించేటువంటి ఐక్యతను కాపాడుకునటానికి సమాధానం అనే బంధాన్ని సరైన విధంగా విలువను గ్రహించగలిగే వారుగా ఉన్నారు. మన మధ్యలో దేవుడు నివాస స్థలంగా ఉండటానికి దేవుడు కట్టుతున్నటువంటి శరీరములోని ఒక మన భాగం అనేటువంటిది అర్థం చేసుకోగలిగిన వారుగా ఉంటారో, అది నిజమైనటువంటి విధంగా దేవుని యొక్క సంపూర్ణత వారిలో నివసించడానికి దేవుడు పనికి రాగలిగిన విధంగా కార్యాన్ని చేస్తాడు. అందుచేతనే మొదటగా ఈ ప్రార్థనలో ఆత్మ వలన బలపరచబడుట అని రాయబడింది. మీరు అంతరంగ పురుషుని యందు శరీర సంబంధంగా చూచినప్పుడు ఎప్పుడు కూడా విభజనలు లేక ఒకరిని గురించినటువంటి వేరైనటువంటి అభిప్రాయంతో మనిషి విశ్వాసులు జీవించగలిగే అవకాశం ఉంది. కానీ అంతరంగ పురుషునిలో చూచినప్పుడు ఈ ఆత్మ వలన బలపరచబడి ఆత్మ యొక్క వెలుగులో దేవుని యొక్క ప్రణాళికలోనికి మనం భాగస్వాములమై ఆయన యొక్క సంపూర్ణత నివసించబడగలగటానికి పనికి రాగలిగినటువంటి సాధనాలుగా ఉండగలిగే అవకాశం ఉంది. దాని విషయమై మనము దేవుని యొక్క సంపూర్ణతలోనికి రావాలనని పౌలు యొక్క ప్రార్థన. చూడండి మరలా ఇంకొకసారి, మీరు దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా. సో ఇక్కడ దేవుని యొక్క సంపూర్ణత అనేటువంటి భాగంలో ఇక్కడ మనం చూసినట్లయితే, ఇది ఇక్కడ చెప్పబడుతున్నటువంటి సంపూర్ణతలో పూర్ణులగుట అనేటువంటి అంశం దేవుని యొక్క ప్రణాళిక అనుసారంగా సంఘము మరి మహిమపరచబడినప్పుడు పరలోకములో ప్రధానులకు అధికారులకు దేవుడు మన అందరి ద్వారా జరిగించబడిన కార్యము ద్వారా ఆయన మహిమ పొందాలని చూస్తున్నాడు. దానికి అనుబంధంగా ఇప్పుడు మనలో జరగవలసినటువంటి కార్యం ఏదైతే ఉన్నదో ఆ కార్యములో పూర్ణులగుట అనేటువంటిది అర్థం. అంతేగాని దేవుని యొక్క బలము, మహిమ, శక్తి అవన్నీ అని కాదు అర్థం. ఇక్కడ ఆ భాగంలో అర్థం అది. చివరకు మనము ఆయన పోలికలోనికి మార్చబడతాం, కానీ ఆయన యొక్క సంపూర్ణతలో పూర్ణులగుటకు అని అంటే ఆ దిశ వైపుకు మనం ముందుకు సాగి ఆ పూర్ణతలో భాగస్వాములగుటకు లేక పూర్ణతలో పాలివారమగుటకు అని అర్థం. దానిలో ఇక్కడ చెప్పబడుతున్నటువంటి అంశం మనం చూసినట్లయితే, ఆ సంఘాన్ని దేవుడు కట్టుతున్నటువంటి సందర్భంలో మనందరిలో ఆత్మ ద్వారా జరిగించవలసిన కార్యం ఏమిటంటే, ఈ భేదములు కలిగించేటువంటి బాహ్య పురుషుని ద్వారా గమనించినప్పుడు కలిగేటువంటి శరీర సంబంధమైన వ్యత్యాసాలు, యూదులు, గ్రీసు దేశస్థులు, దాసులు, స్వతంత్రులు, సిథీయుడు, లేక రకరకాలైనటువంటి భేదాలు, భాషలు, తారతమ్యాలు, మరి మన సమాజంలో ఉన్నటువంటి వ్యత్యాసాలకు అనుసారంగా సంఘంలో ప్రవేశించి వేరైన విధంగా ప్రవర్తించేటువంటి విధంగా ఉన్నటువంటి విషయాలు, వాటన్నిటినీ అధిగమించగలిగినటువంటిది ఒకటే విషయం, అది ప్రేమ.
అది దేవుని ప్రేమ అయినట్లయితే, ఆ దేవుని ప్రేమ మనం చూసినప్పుడు ఆయన లోకమును ఎంతగానో ప్రేమించును, అంటే అందరినీ ప్రేమించున్నాడు. తర్వాత ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువగా ప్రేమించలేదు. తర్వాత అంతకు మునుపు మనం చూసినప్పుడు ఆయన మారని ప్రేమతో ప్రేమించేవాడుగా ఉన్నాడు. ఆయన అంతం వరకు ప్రేమించేవాడుగా ఉన్నాడు. ఆ విధంగా ప్రభువు ఈ లోకంలో ఉండగా యోహాను సువార్త 13వ అధ్యాయంలో చెప్పినాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను అనున్నదియే నా ఆజ్ఞ. ఆ విధంగా మీరు ప్రేమించినప్పుడు మీరు నా శిష్యులని తెలియపరచబడతారు. కనుక ఈ ప్రేమ ద్వారా మనము ఈ వ్యత్యాసాలన్నిటినీ కూడా ఛేదించుకొని అంతరంగ పురుషునిలో బలపరచబడి దేవుని దృష్టితో దృక్పథంతో దేవుడు మన ద్వారా పరలోకంలో ఉన్నటువంటి అధికారులకు ప్రధానులకు తన ఉద్దేశాన్ని ఏ విధంగా తెలియపరచాలని కోరుతున్నాడో అది మనలో లంగర్ వలె పనిచేస్తుండగా మరి సరైన రీతిలో మనము అందరినీ గనక ప్రేమించటం అనేటువంటిది గనక నేర్చుకోగలిగితే అప్పుడు పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు దాని యొక్క గ్రహింపులోనికి రాగలిగితే అప్పుడు మనం దేవుని యొక్క సంపూర్ణతలో పూర్ణులగునట్లుగా, అంటే ఆ దిశలో మనం మన ప్రయాణం ముందుకు సాగుతుంది అని విశ్వాస యొక్క ప్రయాణం ముందుకు సాగుతున్నట్లుగా లెక్క. అలా కాని పక్షంలో మనము ఎంతో వెనకబడిపోయిన వారంగా ఇప్పుడు సంఘంలో రకరకాలైనటువంటి విభేదాలతోటి మరి భాషను గురించి, రంగును గురించి, లేక ప్రాంతాన్ని గురించి, లేక వేరే దేశాలను గురించినటువంటి వ్యత్యాసాలు ఉంటాయో అప్పుడు ఈ దేవుని యొక్క సంపూర్ణతలోనికి పూర్ణులగుట అనేటువంటి ప్రయాణంలో మనం ఎక్కడో దిగువన ఉండిపోయినట్లుగా లెక్క. ఈ అంతరంగ పురుషునిలో దేవుని ఆత్మ మనలో నివసించడం ద్వారా బలపడినప్పుడు మనుషుడు శరీరరీతిగా ఆలోచించేటువంటి దృక్పథం నుంచి బయటికి రాగలిగి దేవుడు కోరుతున్నటువంటి దృష్టితో ప్రతిదానిని చూడగలిగి అందరినీ ఆ విధంగా ప్రేమించగలిగినటువంటి స్థితిలోనికి రాగలిగేటువంటి ప్రక్రియే ఆత్మలో బలపడటం. ఆ ప్రక్రియలోని భాగంగానే క్రీస్తు మనలో నివసించడం ద్వారా క్రీస్తు ఏ విధంగా అందరినీ ప్రేమించగలిగి ఉన్నాడో, అందరి కొరకు చనిపోయి ఉన్నాడో, అందరినీ అంతం వరకు ప్రేమించి ఉన్నాడో, ఆయన మనలో నివసించినప్పుడు జరిగేటువంటి కార్యం అది. అవి జరుగుతున్నప్పుడు ఇతరులతో మన యొక్క సంబంధాలన్నిటిలో కూడా దేవుని యొక్క ప్రేమకు అనుసారంగా కొలబద్దగా ప్రామాణికంగా మనం గనక జీవించగలిగితే దేవుని యొక్క సంపూర్ణతలో మనము పూర్ణులగుట అనేటువంటి దిశలో ప్రయాణిస్తున్నట్లుగా లెక్క. అది దేవుని యొక్క సంకల్పం. అలాంటి విధంగా ఈ దేవుని యొక్క ఆలయము లేక క్రీస్తు యొక్క శరీరము, వీటిలో అప్పుడు ఆ పూర్ణతలోనికి మనము భాగస్థులమైనప్పుడు మన ద్వారా దేవుడు ప్రధానులకు అధికారులకు తన నానా విధమైనటువంటి జ్ఞానాన్ని తెలియపరచగలిగే విధంగా చేయబడుతుంది. సో ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. చూడండి, దానికి భాగంగా మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయంలో కొన్ని భాగాలు చూద్దాం. 16వ వచనం, ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టిన కనుక దీని వలన ప్రేమ ఎట్టిదని మనం తెలుసుకుంటున్నాము. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్ట బద్ధులమై ఉన్నాము. ఈ లోకపు జీవనోపాధి గలవారాడయ్యుండి తన సహోదరునికి లేమి కలుగుట చూచియు అతని ఎడల ఎంత మాత్రమును కనికరము చూపని వాని యందు దేవుని ప్రేమ ఎలాగూ నిలుచును? చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఇది ఒక భాగంలో ఇక్కడ చెప్తున్నాడు. ఎవరైనా మనకి సహోదరులు గనక సంఘములో ఎవరైనా కావచ్చు, అంటే మనకు చెందిన వారు కాకపోవచ్చు, మన రంగు వారు కాకపోవచ్చు, మన ప్రాంతం వారు కాకపోవచ్చు, మన భాష వారు కాకపోవచ్చు, అందరి విషయంలో సహోదరులుగా మరి మనకు కలిగిన వాటిలో పంచుకునేటువంటి విషయంలో మనసు కనుక లేకపోతే దేవుని ప్రేమ నిలవదు అనేది విషయం చెప్తున్నాడు. కనుక ఇది మనుషుడు స్వతహాగా స్వార్థపరుడు, తనకు అంటూ జీవించగలగటానికి మాత్రమే ఇష్టపడేటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తి. సో దానిని ఛేదించుకొని మనలో అంతరంగ పురుషుడు బలపడినట్లయితే ఆత్మ వలన క్రీస్తు మనలో నివసించడం ద్వారా ఆయనకు కలిగినటువంటి విధంగా ఆయన తన ప్రాణాన్ని ఏ విధంగా పెట్టాడో మనం ఆ విధంగా పెట్టగలిగేటువంటి మనసు ఉంటే అప్పుడు మనకు కలిగిన విషయాలను ఇతరుల యొక్క అవసరతలలో పాలు పంపులు పొందటానికి మరి పంచుకునేటువంటి మనసులోనికి తీసుకుని రాబడతాం. ఆ విధంగా ఈ దేవుని ప్రేమ యొక్క పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు గ్రహించుకొనగలిగేటువంటి అనుభవంలోనికి నడిపించబడటానికి అది దోహదపడతాయి. దాని తర్వాత చూస్తే మొదటి యోహాను 4:7 వచనం నుంచి, ప్రియులారా మనము ఒకరినొకడు ప్రేమింతుము. ఎలాగనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడే దేవుని ఎరుగును. కనుక దేవుని మూలంగా పుట్టినవాడు అనే దానికి గుర్తు, పైనుంచి జన్మించినవాడు, ఆత్మలో నివసించుతున్నవాడు అనే దానికి గుర్తులు ఇవే. దేవుడు ప్రేమ స్వరూపి. సో మనం దేవుని యొక్క సంపూర్ణతలో పూర్ణులగుట అనేటువంటి దానికి అర్థం ఇక్కడ చెప్పబడినట్లుగా దేవుడు ప్రేమ స్వరూపి కనుక ఆ ప్రేమలో మనం ఎదుగుతున్నట్లయితే ఆయన సంపూర్ణతలో, అంటే ఈ ప్రేమకు చెందినటువంటి భాగంలో ఆ గుణములో మనము ఆ పూర్ణత అనేటువంటి దిశ వైపుకు ప్రయాణిస్తున్నట్లుగా లెక్క. దాని వైపు మనం సాగాలనేటువంటిది ఆయన యొక్క అభీష్టం. ప్రేమ లేని వాడు దేవుని ఎరగడు. అంటే మనలో కనుక ప్రేమ లేకపోయినట్లయితే ఆ ప్రేమ, మరలా ఇంకొకసారి చెప్తున్నాను, గ్రీసు దేశస్థుడని, యూదుడని, సిథియుడని, లేక దాసుడని, స్వతంత్రుడనే భేదము లేకుండా అందరినీ దేవుడు ఏ విధంగా ప్రేమిస్తున్నాడో ఆ విధంగా ప్రేమించగలిగినట్లయితేనే, అలా అయితేనే మనము ప్రేమ కలిగిన వారమని, దేవుడిని ఎరిగిన వారమని చెప్పబడుతుంది.
తర్వాత 10వ వచనం, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమైనడుకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ప్రియులారా, దేవుడు మనలను ఇలాగు ప్రేమింపగా మనము ఒకరినొకడు ప్రేమింప బద్ధులమై ఉన్నాము. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. మనము ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండెను, ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. మనం చదువుతున్నటువంటి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయంలో దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా, అంటే ఈ ప్రేమలో గనక మనం సంపూర్ణులమైతే ఆయన ఏ విధంగా ప్రేమించాడో ఆ విధంగా గనక మనం ప్రేమించగలిగితే అప్పుడు దేవుని యొక్క సంపూర్ణతలో మనం పాలివారమవుతున్నట్లుగా లెక్క. అలా కాని పక్షంలో ఆ భాగానికి చెంది మన యొక్క ఆత్మ సంబంధమైన జీవితంలో సరైన విధంగా ముందుకు సాగుతున్నట్లుగా కాదు. తర్వాత దీని వలన మనము ఆయన యందు నిలిచున్నామనియు ఆయన మన యందు ఉన్నాడనియు తెలుసుకుంటున్నాము. ఎలాగనగా ఆయన మనకు తన ఆత్మలో పాలు దయచేసినాడు. కనుక మనలో నివసించేటువంటి ఆత్మ మన అంతరంగ పురుషునిలో బలపరిచి మనము ఇతరులను ప్రేమించాలనేటువంటి బోధ మనకు చేసి ఆ విధంగా నిలబడటానికి కావలసిన దేవుని యొక్క శక్తిని మనకు ప్రసాదించి ఆ దిశలో మనం ముందుకు సాగటానికి సహాయపడుతున్నటువంటి వాడు ఆత్మ. ఆత్మ మనము ఆ విధంగా ముందుకు సాగుతున్న కొలది మనలో ఆయన ఉండి మనకి సాక్ష్యం కూడా చెప్తున్నాడు. ఏమనంటే ఇది తండ్రి యొక్క గుణమైనది, తండ్రి నీ పక్షంగా ఇటువంటి ఉద్దేశం కలిగి ఉన్నాడు, నీవు ఈ విధంగా జీవిస్తూ ఇతరుల పక్షంగా అటువంటి మనసు కలిగి ఆ విధంగా సహాయపడేటువంటి ఉద్దేశం కలిగిన వాడుగా జీవించాలి అనేటువంటిది మనకు పురికొల్పును దయచేస్తాడు ఆత్మ. తర్వాత చూడండి 16వ వచనం, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమే దానిని నమ్ముకుని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. తర్వాత మనము 20వ వచనంలో కనుక చూస్తే, ఎవడైనా నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. 3వ అధ్యాయంలో చూచినప్పుడు, ఈ 4వ అధ్యాయం మొదటి భాగంలో చూచినప్పుడు మనకు కలిగిన వాటిని పంచుకునే విషయంలో ప్రేమ కలిగి ప్రవర్తించడం అనే దానికి నిదర్శనంగా కనబడుతుంది. ఇప్పుడు మనం చదివినటువంటి 20వ వచనంలో చూచినప్పుడు మనం గనక దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్పి సహోదరుని గనక ద్వేషించినట్లయితే అప్పుడు మనము దేవుని ప్రేమించుతున్నట్లుగా లెక్క కాదు.
కనుక ఎవరైనా ఒక విశ్వాసి వాళ్లకు కలిగినటువంటి ఈ 3వ అధ్యాయంలో చెప్పబడినవి, 4వ అధ్యాయంలో మొదటి భాగంలో చెప్పబడిన విషయాలు అంటే వారు కలిగినవి పంచుకోవచ్చు కొన్నిసార్లు, కానీ వాళ్ళ హృదయాలలో ఆ ప్రేమ అనేటువంటిది ఉండదు. దానికి బదులుగా కొన్నిసార్లు అసూయ, మత్సరము, ద్వేషం కూడా ఉండే అవకాశం ఉంది. చూడండి, ఈ పూర్ణతలోనికి రావటం అంటే కేవలము మనకు కలిగినవి వారి యొక్క అవసరతలలో మరి పంచుకోనటం అనేటువంటిది మాత్రమే కాదు, మన అంతరంగంలో దేవుని యొక్క ఆత్మ ప్రభు అయిన క్రీస్తు మనలో నివసించినప్పుడు ఆ ప్రేమ ఈ ద్వేషము, అసూయ, మత్సరము వాటన్నిటినీ కూడా పారదోలి దేవుడు ఎటువంటి విధమైనటువంటి అంతరంగంతో ప్రతి ఒక్కరితో వ్యవహరిస్తాడో అటువంటి విధంగా మన అంతరంగం కూడా ఉండాలనేటువంటిది దేవుని యొక్క కోరిక. అప్పుడు మాత్రమే మనము ఆయన యొక్క సంపూర్ణతలో పూర్ణులగుట అనే విషయాన్ని మనం గ్రహించగలుగుతాం. మొదటి కొరింథీ 13వ అధ్యాయంలో పౌలు చెప్తాడు, మరి నా ఆస్తి అంత ఇచ్చినను, నా శరీరం కాల్చివేటుకి ఇచ్చినను, నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. కనుక మనకు కలిగినవి పంచుకునేటువంటి విధంగా దేవుని ప్రేమను చూపించవచ్చు, కానీ మన యొక్క అంతరంగంలో వారి పక్షంగా నిజమైనటువంటి విధంగా ప్రేమ అనేటువంటిది కనుక లేకపోయినట్లయితే, దానికి బదులుగా ద్వేషం కనుక నింపబడి ఉంటే, లేక వేరే అయినటువంటి అసూయ, మత్సరము వాళ్ళకి కలిగిన వాటిని బట్టి మనం కలిగి ఉన్నట్లయితే అప్పుడు మనము దేవునిలో ఉన్నట్లుగా లెక్క కాదు. ఎప్పుడైతే మనకు కలిగినవి పంచుకునటానికి దేవుని ప్రేమను బట్టి ఇష్టపడేవారంగాను, తర్వాత మన అంతరంగంలో ఇతరుల పక్షంగా దేవుని యొక్క ప్రేమ యొక్క గుణముల పోలిక కలిగినటువంటి స్వభావం మనలో వస్తుందో అప్పుడు మనం ఆయన పూర్ణతలో పాలివారం ఒకటి అనేటువంటి అనుభవంలోనికి తీసుకుని రాబడతాం. అది పౌలు యొక్క ప్రార్థన. ఆ విధంగా ఈ దేవుని యొక్క జీవము ప్రభు అయిన క్రీస్తు మనలో నివసించుట, ఆత్మ వలన బలపరచబడట ద్వారా ఈ జరిగేటువంటి ఈ విషయాలు, వీటిని బట్టి మనలో జరిగేటువంటి మార్పును బట్టి మనము ఆ దేవుని యొక్క సంపూర్ణతలో మరి పూర్ణులగునట్లుగా, అంటే ఆ దిశలో మనం ప్రయాణిస్తూ ముందుకు ప్రతిరోజు ఎదుగుతున్నటువంటి అనుభవంలోనికి రాగలిగిన వారంగా చేయబడుట అనేటువంటిది అర్థం. దాని తర్వాత ఆ ప్రార్థన ముగిసిన తర్వాత 20, 21 వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటే ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా శక్తి గలది దేవునికి యేసుక్రీస్తు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగును గాక.
మనలో అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయ శక్తి గల దేవునికి ఏ విధంగా అయితే తన కుమారుడైన యేసుక్రీస్తును మృతులలో నుంచి లేపినాడో, సో అది ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో మనం చూసాం. చూడండి, 17 నుంచి 19 వచనాల మధ్య భాగంలో ఉంది. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని. సో కనుక ఈ చనిపోయినటువంటి తన కుమారుడైన యేసుక్రీస్తును మరణం యొక్క బంధకాలను తొలగించి లేపి ఉన్నాడో, అదేవిధంగా మనలో ఎదుటి వారిని ప్రేమించుటకు శక్తి లేనటువంటి, చనిపోయినటువంటి, అంతకంటే దుస్థితిలో ఉన్నటువంటి మన అందరిలో కూడా ఈ దేవుని యొక్క శక్తి అది అపరిమితమైనది. అంటే ఈ ఆత్మ నూతనమైన స్వభావాన్ని, ఆ నూతన జీవాన్ని మనం కలిగించేటువంటి విధంగా ప్రారంభించబడిన ప్రక్రియలో ఆ దేవుని యొక్క శక్తి ద్వారా మనము ఈ ప్రేమ అనే అనుభవంలోనికి రాగలగటానికి ఆయన శక్తిని మనలో ఉపయోగించేవాడుగా ఉన్నాడు. ఆ శక్తి ఎంత అపరిమితమైనదంటే శరీర సంబంధమైన స్వభావంతో, ఆ శరీర సంబంధమైన కన్నులు కలిగి హృదయం కలిగిన వారంగా ఉన్న మనలను ఆయన ఆత్మ వలన ఆత్మ సంబంధమైన కన్నులు కలిగి, దృష్టి కలిగి ఆ స్వభావంలోనికి మార్చడానికి తన శక్తిని మనలో ఉపయోగించేవాడుగా ఉన్నాడు. అది మనలో కార్యసిద్ధి కలుగు చేయగలదు. అంటే ఆయన యొక్క సంపూర్ణతలో పూర్ణులగునట్లుగా కార్యసిద్ధిలోనికి మనల్ని తీసుకుని రాగలదు. ఆ శక్తి యొక్క పరిమాణాన్ని, ప్రమాణాన్ని గనక మీరు చూడాలి అంటే చనిపోయిన ప్రభు అయిన యేసుక్రీస్తును మృతులలో నుంచి లేపినాడు. అందుచేత ఆయనకు ఇంకొక పేరు రోమాపత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడినట్లుగా, మృతులను సజీవులుగా చేయు దేవుడు, లేని వాటిని ఉన్నట్లుగా చూచువాడు అను దేవుని యందు అబ్రహాము విశ్వసించెను. అదేవిధంగా మనం కూడా విశ్వసించినట్లయితే అటువంటి కార్యసిద్ధిలోనికి మనలను తీసుకురాగలిగిన విధంగా దేవుని యొక్క కార్యము, శక్తి మనలో పనిచేస్తుంది. కనుక ఇప్పుడు మనందరిలో ఎటువంటి ప్రేమ కలిగి మనం జీవించాలో ఆ ప్రేమ యొక్క స్వభావం యొక్క పోలికలు మనలో కనబడకపోతున్నట్లయితే ఆ అటువంటి దానిలోనికి మనలను ఈ స్థితిలోనికి తీసుకొని రావడానికి ఆయన శక్తి మనలో బలంగా పనిచేయాలనేటువంటిది మనలో కోరిక ఉండాలి. అది మనం ప్రార్థించాలి. తర్వాత మనసు అటువంటిదిగా కలిగి ఉండాలి. అది కేవలం పెదవుల నుంచి వచ్చినట్లయితే ఆ ప్రేమ యొక్క నిజమైన అనుభవంలోనికి మనం రాలేము. తర్వాత ఎవరైతే విశ్వాసులుగా ఉండి కొంతమేరకు దీని యొక్క అనుభవంలోనికి రాగలిగారో వారిని బట్టి దేవునికి వందనాలు. వారు దేవుని సంపూర్ణతకు చెందినటువంటి దానిలో పూర్ణులగునట్లుగా ముందుకు ప్రయాణించాలి.
అది ఒకరోజు ప్రేమ ఒక రకంగాను, రెండవ రోజు మరలా దిగజారిన స్థితిలోనూ కాక స్థిరత్వం కలిగి మరి అదే బలంతో ప్రతిరోజు దేవుని శక్తి చేత చక్కగా నడిపించబడుతూ ఆ పూర్ణులగుట అనేటువంటి యొక్క డైరెక్షన్లో, దిశలో ప్రయాణించాలి. అప్పుడు మాత్రమే అటువంటి విధంగా పూర్ణులైనటువంటి విశ్వాసుల ద్వారా కూర్చబడినటువంటి సంఘం ద్వారా ఇప్పుడు దేవునికి మహిమ, అంటే ఇప్పుడు మరి వెలిగిచ్చు పట్టణం వలె ఈ చీకటిలో ఉంచబడినటువంటి ఈ భూప్రపంచంలో అటువంటి విశ్వాసుల ద్వారా తండ్రి అయినటువంటి దేవునికి మహిమ. తర్వాత మనందరం కూడా లేవనెత్తబడి మహిమా శరీరాలను ధరించుకుని తండ్రి ఎదుట నిలబడినప్పుడు క్రీస్తు మూలముగా మనలో జరిగించబడిన కార్యం ద్వారా మరి అక్కడున్నటువంటి ప్రధానులకు, అధికారులకు మనల్ని గురించి తెలియపరచబడినప్పుడు, అక్కడున్నటువంటి వాటికి కూడా ఈ మనల్ని గురించి తెలియపరచబడినప్పుడు సంఘం ద్వారా దేవునికి మహిమ కలుగుతుంది. కనుక దేవుడు మన పక్షంగా కలిగిన ప్రణాళిక, క్రీస్తు మూలముగా జరిగించిన ప్రక్రియ, ఆత్మ మనలో నివసించుతూ మనలను కట్టుతున్నటువంటి విధానం ద్వారా ఆయన మనలో బలంగా పనిచేసేటువంటి శక్తి ఎటువంటిదంటే మనం అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చేయగలదు. కనుక మనం ఈ ప్రార్థనలో ఈ దేవుని యొక్క సంపూర్ణతలో పూర్ణులవట అనేటువంటి దానిలో మరి సరైనటువంటి అవగాహన కలిగి దానిలో కనుక ముందుకు సాగగలిగినట్లయితే మరి మనము ఇప్పుడు దేవునికి మహిమ తీసుకుని రాబడగలుగుతాము. తర్వాత అటువంటి బిడ్డలు కూర్చబడినటువంటి సంఘంగా మహిమపరచబడినప్పుడు పరలోకములో కూడా తండ్రి అయిన దేవునికి క్రీస్తు మూలముగా మహిమ తీసుకుని రాబడగలుగుతారు. కనుక తరతరములలో ఆయనకు సదాకాలము మహిమ తీసుకుని రాబడగలిగేటువంటి ప్రజా జనముగా దేవుడు ఇప్పుడు అటువంటి వారిని వెతుకుతూ కట్టుతున్నాడు. దాని యొక్క అనుభవంలోనికి మనం రాగలిగినట్టుగా దేవుడు మన అందరి మీద కృప చూపించును గాక. ప్రార్థించుకుందాం. మా జీవము కలిగిన తండ్రి, మీకెంతో వందనాలు. ఇచ్చినటువంటి వాక్య భాగాన్ని బట్టి కూడా స్తుతి స్తోత్రాలు. దీన్ని మా కొరకై దీవించి దీని యొక్క అనుభవంలోనికి రాగలిగిన బిడ్డలంగా మమ్మల్ని అందరినీ కలిపి కట్టమని వేడుకుంటూ రక్షకుడు ప్రభు అయిన యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమెన్.